హాయ్, హలో, నమస్తే, good evening, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో రిలిక్విష్మెంట్ ప్రాసెస్ అనేది ప్రారంభమైంది. రెండు మూడు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళందరూ కూడా రిలిక్విష్మెంట్ను ఇచ్చే ప్రయత్నం చేయండి. దానికి సంబంధించిన అప్డేట్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఆల్రెడీ మనం సేమ్ ఇదే టైంలో కూడా ఒక వీడియోని రిలీజ్ చేసినాం. తప్పకుండా స్కూల్ ఎడ్యుకేషన్ ఇక్కడ డిఈఓస్, ప్రభుత్వం అందరూ కూడా రిలిక్విష్మెంట్ పద్ధతిని కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేయాలని మనం ఒక వీడియో చేసినాం. దాదాపు చాలామంది ఆస్పిరెంట్స్ కూడా చూసిండ్రు. ఎందుకోసం చేసినామంటే ఒకరికి రెండు లేదా మూడు ఉద్యోగాలు వస్తే ఒకటే చేస్తారు కావున మిగిలిన ఉద్యోగాలు రిలిక్విష్మెంట్ ఇస్తే వాళ్ళ వెనకాల మెరిట్లో ఉన్న వాళ్ళకు ఉద్యోగం వస్తుంది, అవి బ్యాక్లాగ్ కాకుండా ఉపయోగపడతాయని మనం నిన్న వీడియో చేయడం జరిగింది. సేమ్ అనుకున్నట్లుగానే స్కూల్ ఎడ్యుకేషన్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం డిఈఓస్ రిలిక్విష్మెంట్ ప్రక్రియ ఆల్రెడీ ప్రారంభం చేసిండ్రు. ఇది ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన అప్డేట్ అండి. ఈరోజు ఆదిలాబాద్ DO office నుంచి ఎవరు అయితే మల్టిపుల్ ఉద్యోగాలు, ఒక ఆస్పిరెంట్కు రెండు మూడు నాలుగు ఉద్యోగాలు గిన వచ్చి వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తే వాళ్ళని DO ఆఫీస్కు పిలవడం అనేది జరిగింది. DO ఆఫీస్కి పిలిచి, బాబు మీకు రెండు ఉద్యోగాలు వచ్చాయి, మీకు మూడు ఉద్యోగాలు వచ్చాయి, మీకు నాలుగు ఉద్యోగాలు వచ్చాయి, ఈ నాలుగిటి కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మీరు వచ్చిండ్రు, దీంట్లో నువ్వు ఏ దీనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తావో చెప్పు, ఆ ఫస్ట్ ప్రిఫరెన్స్ నువ్వు ఇచ్చింది నీకు ఉద్యోగం వస్తే దాని వెనకాల ఉన్న ఉద్యోగాలను నేను వదిలేసుకుంటానని రిలిక్విష్మెంట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. సో చాలామంది ఆస్పిరెంట్స్ ప్రొద్దున్న నుంచి అక్కడికి చేరుకోవడం జరిగింది. అందులో కొంతమంది రిలిక్విష్మెంట్ లెటర్స్ను సబ్మిట్ చేసిండ్రు, కొంతమంది డౌట్ఫుల్గా అక్కడ ఉండడం అనేది జరిగింది. సో వాళ్ళు ఎందుకు డౌట్ఫుల్గా ఉన్నారు, కొందరు ఎందుకు రిలిక్విష్మెంట్ ఇచ్చిండ్రు, అసలు అక్కడ ఎట్లాంటి ఫార్మేట్ ఉంది, ఏంది ఆ వివరాలు ఏమైనా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇది చూద్దామండి. Form of relinquishment of selection అని ఇచ్చిండు. To the district educational officer Adilabad అని ఇచ్చిండు. మేడం I Shri Shrimati Kumari yes, ఇక్కడ మా మిత్రుడికి సంబంధించింది, ఆయనకు రెండు ఉద్యోగాలకు వన్ is to త్రీకి లిస్టుకు ఎంపిక కావడం జరిగింది. అక్కడ ప్రవీణ్ కుమార్ అని applied for the post of the school assistant S A Telugu, అదేవిధంగా విత్ హాల్ టికెట్ నెంబర్ కూడా ఆయనది ఇక్కడ రాపించిండ్రు. And for the post of the S G T or language pandit, ఆయన లాంగ్వేజ్ పండిత్ తెలుగు కూడా ఎంపిక కావడం జరిగింది. దానికి సంబంధించిన హాల్ టికెట్ని ఇక్కడ రాపియడం జరిగింది. In D S C two thousand twenty four and I hereby declared that if I selected for the post of ఎస్ఏ తెలుగు అంటే నువ్వు ఏ పోస్టుకైతే ఎంపిక అవుతావో, నువ్వు ఏ పోస్టుకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తావో దాన్ని ఇక్కడ రాపిచ్చిండ్రు. ఆయన ఏం రాసిండు? S A Telugu I relinquish for the other post. ఇంకొక దానికి కూడా ఆయన వెళ్ళిండు వన్ is to త్రీకి. ఎస్ హై క్యాడర్ అంటే హైగా ఉన్న పోస్టు స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చింది కావున దానికి నేను ఎంపిక అయితే దాని కింది స్థాయి పోస్ట్ అయినా ఎస్ లాంగ్వేజ్ పండిత్ తెలుగు దాన్ని నేను వదులుకుంటా అని ఇక్కడ రాసి ఇవ్వడం జరిగింది. అంటే ఆయన ఇచ్చుకున్న ప్రియారిటీలో ఫస్ట్ ప్రియారిటీ ఉద్యోగం వస్తేనే కిందిది నేను వదులుకుంటా అని రాసి ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఇక్కడ ఒక సగటు ఆస్పిరెంట్కు రెండు మూడు ఉద్యోగాలు వచ్చి రిలిక్విష్మెంట్ ఇస్తే ఎట్లాంటి నష్టం అనేది జరగదు. నువ్వు అనుకున్న ఉద్యోగం వస్తేనే మిగిలిన దాన్ని వదిలేసుకుంటావు. ఇక్కడ కూడా మా ఫ్రెండ్ కూడా అక్కడికి వెళ్ళేదానికంటే ముందు నాకు కన్ఫర్మేషన్ ఎట్లా, నాకు ఉద్యోగం వస్తుందా రాలేదు ఎట్లా కన్ఫర్మ్ చేయాలి, రెండింటికి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినా మరి నిజంగా నాకు కన్ఫర్మేషన్ అయితేనే నేను ఇస్తా అంటే నువ్వైతే ఫస్ట్ అక్కడికి వెళ్ళు, నువ్వు అనుకున్నది కూడా అక్కడ చెప్పు అంటే ఆయన అదే విధంగా అడిగితే వాళ్ళు ఈ ఫార్మేట్ చూపించి ఈ ఫార్మేట్ పైన సంతకం తీసుకుని ఇలా క్లియర్గా ఇచ్చిండ్రు. ఆయన అనుకున్నది వస్తేనే కింది స్థాయిది పోతుంది. ఒకవేళ ఈ సారు ఎస్ ఎస్ఏ తెలుగుకు వెళ్ళిండు, అదేవిధంగా లాంగ్వేజ్ పండిత్ తెలుగుకు వెళ్ళడం అనేది జరిగింది. ఈయన ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికి ఇచ్చిండు. ఈ పోస్టుకి ఈయన దీని ఎంపిక అయిపోతే ఈ కింది పోస్ట్ ఈయన క్యాన్సిల్ అయిపోయి ఈయన వెనకాల ఉన్న ఆస్పిరెంట్కు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ బై మిస్టేక్లో బై it's mean by ఛాన్స్లో ఆయనకి ఇది రాలేదనుకో, మెరిట్లో ఆయన లేడనుకో, నెక్స్ట్ ఇది ఆయనకు రాలేదు కావున ఆటోమేటిక్గా లాంగ్వేజ్ పండిత్ తెలుగు అనేది ఆయనకు వస్తుంది. అక్కడ ఆస్పిరెంట్కి ఎట్లాంటి నష్టం అనేది జరగదండి. ఇక్కడ నో డౌట్ ఎట్ ఆల్. కావున మీరు భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది ఆస్పిరెంట్స్ అక్కడికి వెళ్ళి కూడా ఇవ్వలేరు. వాళ్ళు ఏమంటారు అంటే మీరు వన్ is to one మీరు పెట్టలేరు కదా, పెట్టిన తర్వాత మేము ఇస్తాం కదా, మేము రెండు ఉద్యోగాలకు వన్ వన్ is to three వెరిఫికేషన్కి వచ్చినాం, ఆ మూడు ఉద్యోగాలకు వచ్చినాం, మీరు one is to one selection list పెడితే మాకు రెండు మూడు ఉద్యోగాలు అప్పుడు కన్ఫర్మేషన్ అయితే మేము అప్పుడు కావాల్సింది తీసుకొని మిగిలిన దాన్ని వదిలిపెడతామని వాళ్ళు తెలపడం జరిగింది. వాస్తవంగా గత నోటిఫికేషన్లో జరిగిన ప్రక్రియ ఇదే. ఇప్పుడు కూడా అట్లా చెయ్యొచ్చు, చేయరాదని కాదు. అన్ని సబ్జెక్టులకు సంబంధించి one is to one, one is to one, one is to one పెడితే ఒక ఆస్పిరెంట్కు ఇంట్లో వచ్చింది, ఇంట్లో వచ్చింది, ఇంట్లో వచ్చింది. లేదు ఇదే ఈసారికి ఎస్ఏ తెలుగు దాంట్లో స్కూల్ అసిస్టెంట్ వచ్చింది, ఎల్పి తెలుగు దాంట్లో వచ్చింది, ఇంట్లో సెలెక్ట్ అయ్యిండు, ఇంట్లో సెలెక్ట్ అయ్యిండు. అప్పుడు వన్ is to one select అయిపోయినాక అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఇది ఇది అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని దీన్ని క్యాన్సిల్ చేయాలంటే టైం తీసుకుంటుంది. అదంతా టైం అయిపోయిన తర్వాత మళ్ళా ఈయన వెనకాల ఎవరైతే మెరిట్ ఉన్నారో వాళ్లకు మళ్ళీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలంటే అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఉంది. మనకు ఆల్రెడీ అక్టోబర్ నైన్త్ నాడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామన్న ఉద్దేశం ఉంది. సో ఇట్లా చేయడం వల్ల one is to one selection లిస్టులు వచ్చిన తర్వాత అప్పుడు ఏదో ఒకటి వదులుకోమంటే టైం తీసుకుంటుంది. దాని తర్వాత జరిగే పరిణామాలు అనేకంగా ఉంటాయండి. సో వాటన్నిటికీ ఇబ్బంది కలుగుతుందన్న ఉద్దేశంతో ముందుకు ముందే పెట్టడం అనేది జరిగింది. ఇది రైట్ స్టెప్ అండి, మంచి ఆలోచన, పర్ఫెక్ట్ డిసిషన్ కూడా ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు, డిఓ వాళ్ళు తీసుకున్నారండి. సో ఇక్కడ సగటు ఆస్పిరెంట్కు మల్టిపుల్ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు రిలిక్విష్మెంట్ ఇస్తే ఎట్లాంటి నష్టం అనేది జరగదు, మీరు నిర్భయంగా మీరు ఇచ్చేయచ్చు. నేను ఇక్కడ చదివాను కదా, వాళ్ళు క్లియర్గా ఇచ్చేసిండ్రు. ఎస్, ఒకవేళ నేను ఇక్కడ పీడిఎఫ్ కూడా మనకు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన పీడిఎఫ్ వచ్చిందండి. నేను నిన్న వీడియోలో కూడా చెప్పిన, నాకు తెలిసి దాదాపు వంద మంది వరకు మల్టిపుల్ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళని చెప్పిన కదా. కేవలం ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా వాళ్ళే ఈ లిస్ట్ అవుట్ చూడండి, ఒకటో నెంబర్ సీరియల్ నెంబర్ నుంచి స్టార్ట్ అయితే దాదాపుగా మనకు ఎక్కడ వరకు ఉంది, మొత్తం కూడా వంద మూడు నెంబర్ వరకు ఉంది. అంటే వంద మూడు పోస్టులు మల్టిపుల్గా ఉన్నాయి. అంటే వంద మూడులో దాదాపుగా మనం తక్కువలో తక్కువలో అంటే నలభై నుంచి యాభై వరకు, ఒక్కొక్కరికి రెండు వచ్చినాయి, కొందరికి మూడు కూడా కనబడుతున్నాయండి. అంటే నలభై నుంచి యాభై మంది ఆస్పిరెంట్స్కు కేవలం ఆదిలాబాద్ జిల్లాలోనే లాభం జరుగుతుంది రిలిక్విష్మెంట్ ఇవ్వడం వల్ల. కేవలం ఆదిలాబాద్ జిల్లాలోనే నలభై మంది నిరుద్యోగులకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఒకవేళ వీళ్ళు ఇక్కడ రిలిక్విష్మెంట్ ఇవ్వకపోతే ఈ నలభై పోస్టులు బ్యాక్లాగ్ అయిపోతుండేయండి. బ్యాక్లాగ్ అంటే నెక్స్ట్ నోటిఫికేషన్ నలభై పోస్టులు ఫిల్ చేయాలంటే నలభై ఫ్యామిలీలు అండి, నలభై వ్యక్తులు వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ కూడా మళ్ళీ నిరుద్యోగంతో కొట్టుమిట్టాడతాయి. నేను నిన్న కూడా అదే మాట చెప్పిన, కంపల్సరీ DO వాళ్ళు ఈ రిలిక్విష్మెంట్ ప్రక్రియను కంప్లీట్ చేస్తారు. కంపల్సరీ ఆ ఫార్మేట్ అనేది ప్రాపర్గా ఉంది, మీరు ఇవ్వాల్సిందే, మీరు ఇవ్వాల్సిందే. మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారండి, కొంతమంది అక్కడికి వెళ్ళి వాపస్ వచ్చిన వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ క్లారిటీ అనేది లేకపోవడం, గతంలో రిక్రూట్మెంట్ అయిన వాళ్ళని అడగడం వల్ల వాళ్ళు మీకేదో చెప్ చెప్పడం వల్ల మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీరు అక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆ ఫార్మేట్ పర్ఫెక్ట్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉండడం వల్ల నీకు ఎట్లాంటి ఇబ్బంది లేదు. ఎస్, దీంట్లోనే వచ్చిన వాళ్ళే నేను ఒక్కసారి చెప్తా. ఫస్ట్ పోస్ట్ దాంట్లో ఇక్కడ ఒకటో నెంబర్ మహేజాబీన్ అనే ఆస్పిరెంట్ ఉన్నారు. ఎస్, వాళ్ళకు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వచ్చింది, దాంట్లో సిక్స్త్ ర్యాంక్ వచ్చింది. సేమ్ మహేజాబీన్కు సెకండరీ గ్రేడ్ టీచర్ హిందీలో సిక్స్త్ ర్యాంక్ వచ్చింది. అట్లాగనే మహేజాబీన్కు తెలుగు ఎస్జిటిలో రెండు వందల నలభై ఆరు ర్యాంక్ వచ్చిందండి. ఒక స్కూల్ అసిస్టెంట్ ఉంది, రెండు ఎస్జిటి ఉంది, ఏ medium, Telugu medium, Hindi medium రెండిట్లలో ఇక్కడ ఉందండి. మూడిటి కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఆస్పిరెంట్ వెళ్ళిందండి. ఈ ఆస్పిరెంట్కి ఒకటే ఉద్యోగం వస్తుందండి, అఫ్ కోర్స్ ఒకటే ఉద్యోగం చేయాలండి. కావున వాళ్ళు ఏం చేసిండ్రు, వీళ్ళని పిలిచి మూడు పోస్టులకు సంబంధించి దానిలో ఫార్మేట్ ఉంటుంది. ఫస్ట్ ఏం రాస్తుంది ఈ ఆస్పిరెంట్, ఏం రాస్తారు, ఎస్ఏ ఇంగ్లీష్కు నేను ఎంపిక అయితే, ఎస్ఏ ఇంగ్లీష్కు నేను ఎంపిక అయితే ఈ కింద ఉన్న S G T Hindi post, S G T Telugu పోస్టులను నేను వదులుకుంటాను అని అక్కడ సంతకం చేయాలి, అంతే. అంటే నీకు ఇది వచ్చినప్పుడు మాత్రమే ఈ రెండు క్యాన్సిల్ అవుతాయి. ఒకవేళ నీకు ఎస్ఏ ఇంగ్లీష్ రాలేదనుకుందాం, అప్పుడు ఈ రెండిట్లలో ఏదో ఒకటి మళ్ళీ ప్రిఫరెన్స్ ఉంటుంది, హిందీ మీడియమా తెలుగు మీడియమా. సపోజ్ నువ్వు తెలుగు మీడియంకు ప్రిఫరెన్స్ ఇచ్చినావు అనుకో, దీంట్లో నీకు చెక్ చేస్తారు, ఇది వచ్చిందనుకో ఆటోమేటిక్గా హిందీ క్యాన్సిల్ అయిపోతుందండి. ఒకవేళ నీ భయం ఇందులో ఇంగ్లీషు రాలేదు, తెలుగు రాలేదు, హిందీలో వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండు రానప్పుడు ఏదైతే నీకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే వందకు వంద పర్సెంట్ ఉంటుంది కదా. అంటే నీకు వచ్చిన ఉద్యోగాన్ని నీవు ఎక్కడా కోల్పోవు. కావున మీరందరూ కూడా రిలిక్విష్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన అప్డేట్ అయితే నాకు దొరికింది. మా సొంత జిల్లా కావున మా దగ్గర వాళ్ళందరూ వెళ్తే పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ నాకు దొరికింది. నాకు తెలిసి మిగిలిన జిల్లాలో కూడా ఈ ప్రక్రియ స్టార్ట్ అయిందని నేను అనుకుంటున్నాను. ఆ ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇప్పుడు ఈ వీడియో క్లా క్లాస్ అయిపోయిన తర్వాత తీసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో చాలామంది ఆస్పిరెంట్, కేవలం ఆదిలాబాద్లోనే ఒక వంద మూడు సీరియల్ నెంబర్స్ మనకు మల్టిపుల్ ఉద్యోగాలతో వస్తే మిగిలిన జిల్లాలలో ఎంతవరకు ఉండొచ్చు చూడండి. ఏ ఒక్క పోస్ట్ను కూడా బ్యాక్లాగ్ కానివ్వద్దండి. మనం అందరం కూడా నువ్వెంత కష్టపడ్డావో నీ వెనకాల ఉన్నవాడు కూడా అంతే కష్టపడ్డాడండి. కొంచెం నువ్వు ముందు వరుసలో ఉన్నావు, వాడు కొంచెం వెనక వరుసలో ఉన్నాడు. కావున వాడు నీలాంటి ఆస్పిరెంటే, నీలాగానే ఎన్నో అహోరాత్రులు కష్టపడ్డాడు, నీలాగానే ఎన్నో వ్యయ ప్రయాసాలకు లోనైపోయి ఉన్నాడు. కావున ఎస్ నీలాగానే ఎంతో ఆ ఉద్యోగం కోసం తపన పడుతున్న వాడు కావున కంపల్సరీ వీలైనంత తొందరగా ఈ రిలిక్విష్మెంట్ ఇచ్చేస్తే మనకు ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియ అనేది తొందరగా అవుతుంది. ఏ మేము మొండికే శివం అంటే కూడా కుదరదండి. కంపల్సరీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అందరు కూడా ఒకే రకంగా ఉంటాయి. దాన్ని కంపల్సరీ ఇంప్లిమెంట్ చేపిస్తారు, ఇవ్వాల్సిందే. మీ లోపల ఉన్న భయాన్ని పొడగొట్టాలి, మీకు ఉన్న అవగాహన లేమిని తొలగించడం కొరకే ఈ వీడియోనైతే నేను చేయడం జరిగింది. చలో మీ కొరకు నేను ఏమంటున్నా అంటే మీరు ఇచ్చే ఆర్డర్లో top priority post S G T school assistant వస్తే స్కూల్ అసిస్టెంట్కి ఇవ్వండి. ఎస్జిటిలో హిందీ మీడియం తెలుగు మీడియం అయితే దేనికి స్కోప్ ఉంటుంది, దేంట్లో ప్రమోషన్ ఛానల్లో రావడానికి ఛాన్స్ ఉంది, నీకు స్కూల్ ఏది దగ్గరగా ఉంది, ఎస్ ఇట్లాంటి అన్ని ఫ్యాక్టర్స్ చూసుకొని అందులో ప్రిఫరెన్స్ ఆర్డర్ను మెన్షన్ చేసే ప్రయత్నం అయితే చేయు. Language pandit Telugu, school assistant తెలుగులో ఏది బాగుంటుంది, దేనికి పే పే స్కేల్ ఎక్కువగా ఉంటుంది, ప్రమోషన్ ఛానల్ ఎట్లా ఉంటుంది, ఏంది అనేది కూడా తెలుసుకొని పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి అండి. సో ఇట్లా చాలా మందికి కూడా రెండు మూడు రెండు మూడు ఇట్లా ఉద్యోగాలు అనేది రావడం అయితే జరిగిందండి. ఎస్ మొత్తం మీదుగా అందరు కూడా రిలిక్విష్మెంట్ని వీలైనంత తొందరగా ఇచ్చేస్తే అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా అనుకున్నట్లుగానే నైన్త్ డేట్ నాడు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎస్ ఇంకా రేపటి వరకు ఈ రోజుతో నాకు తెలిసి వెరిఫికేషన్ ప్రక్రియ ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా ఒక కంక్లూడ్కి వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. దానికి సంబంధించిన అప్డేట్ అయితే మనకు నైట్ వరకు లేదా రేపు మార్నింగ్ వరకు తెలుస్తుందండి. ఆ అప్డేట్ని అంతా కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎలా పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.